నువ్వొక కారణ జన్ముడివి. నీ పుట్టుక వెనుక బలమైన కారణం ఉంది. నిన్ను మరో ప్రపంచం రమ్మని పిలుస్తోంది. ఆ ప్రపంచాన్ని కాపాడేది నువ్వే అని ఒక అఘోర గంభీరంగా చేతిలోని డమరుకాన్ని తిప్పుతూ అన్నాడు. రుద్ర అతని మాటలను పట్టించుకోకుండా విభూతిని తీసుకుని నుదుటిన పెట్టుకోగానే పక్కనే ఉన్న శివాలయంలోని గంటలు గణగణమని మోగాయి. రుద్ర 6 అడుగుల ఆజానుబాహుడు. అతనిది స్వచ్ఛమైన నవ్వు. అదే నవ్వుతో అఘోరాని చూస్తూ, మీకేదైనా సహాయం కావాలంటే అడగండి, చేస్తాను. అంతేగాని డబ్బు కోసం ఇలాంటి ట్రిక్స్ ప్లే చేయకండి అని అన్నాడు. <laughs> శివారాధనలో ఉన్న వాళ్లకు డబ్బుతో పనేంటి? నేను చెప్పేది నిజం అని మర్మంగా నవ్వుతూ రుద్రపై విభూది చల్లాడు అఘోర. ఆ విభూది పడగానే మసక మసకగా లక్షల మంది తన రాక కోసం ఎదురు చూస్తున్నట్లు, ఆర్తనాదాలు చేస్తున్నట్లు లీలగా కనిపించింది. ఆ ప్రపంచం అంతా ఏదో కొత్తగా ఉన్నట్లు నిజంగానే ఫీలయ్యాడు రుద్ర. సరిగ్గా అప్పుడే శివాలయానికి పక్కనున్న ఒక ముసలావిడ కొట్టు దగ్గరకొచ్చిన ఏరియా రౌడీ గజ గుట్కా నములుతూ, ఏమే ముసలే, పైసలేనన్నావంట, ఏంది కథ అని అడిగాడు. పైసల్లేవయ్యా, పూట గడవడమే కష్టంగా ఉంది, నీ కాళ్ళు పట్టుకుంటాను, వదిలే అయ్యా అని దీనంగా అడిగింది ముసలమ్మ. ఏందే వదిలేయాలా? రేయ్, దీని కొట్టు ఇప్పుడే కూల్చేయండ్రా అని తన రౌడీలకు సైగ చేయగానే వాళ్ళు ముసలమ్మ పూల దుకాణం మీద విరుచుకుపడ్డారు. అయ్యా, నా కడుపు మీద కొట్టకయ్యా అని గజ కాళ్లమీద పడింది ముసలమ్మ. ఆమెను కాళ్లతోనే వెనక్కి నెట్టి కడుపు మీద గట్టిగా తన్నాడు గజ. అమ్మా అని అరుస్తూ ముసలమ్మ వెనక్కి పడింది. అక్కడ జరిగింది చూడగానే రుద్రలో ఆవేశం తన్నుకొచ్చింది. హర హర మహాదేవా అని గట్టిగా అరుస్తూ ఆమెను కింద పడకుండా పట్టుకున్నాడు. అప్పుడే అఘోర కూడా హర హర మహాదేవా అని అరవడంతో అక్కడున్న అందరూ కూడా హర హర మహాదేవా, హర హర మహాదేవా అని గట్టిగా శివనామస్మరణ చేశారు. వాళ్ల అరుపుల మధ్య రుద్ర కోపంగా రౌడీల వైపు నడిచాడు. అతన్ని చూస్తుంటే సాక్షాత్తు ఆ పరమశివుడే ప్రళయతాండవం చేయడానికొచ్చినట్లు అక్కడి వాతావరణం మారిపోయింది. రేయ్, మర్యాదగా అడ్డు తప్పుకో, లేదంటే శాల్తీ లేచిపోద్దే అని సీరియస్గా బెదిరించాడు ఒక రౌడీ. రుద్ర పిడికిలి బిగించి పంచిచ్చేసరికి ఆ రౌడీ ఎగిరి దూరంగా పడ్డాడు. అది చూసిన మిగిలిన రౌడీలు షాకయ్యారు. రేయ్, ఎవర్రా నువ్వు? ఈ గజా మనిషి మీద చెయ్యేస్తావా? ఈరోజు నీకు పాడగట్టాల్సిందే అని గట్టిగా అరిచాడు గజ. అతనలా అరవగానే మిగిలిన వాళ్లంతా రుద్ర మీదకు దాడికి దిగారు. రుద్ర చుట్టూ ఆయుధాలు పట్టుకుని రంకెలేస్తున్న ఆ రౌడీలంతా అతని దెబ్బకి క్షణాల్లోనే గాల్లోకెగిరారు. రండ్రా, ఈరోజు ఒక్కొక్కడి దూల తీర్చేస్తాను అని పళ్ళు బిగించి సవాల్ చేశాడు రుద్ర. ఇదంతా చూస్తున్న అఘోర గట్టిగా అరుస్తూ,
రుద్రా, రుద్రా, నువ్వు ఈ ప్రపంచంలోని వాళ్ళనే కాదు, మరో ప్రపంచంలోని వాళ్ళను కూడా కాపాడటానికి పుట్టావు. ఇది నువ్వు నమ్మలేని నిజం
అని చెప్పి
హర హర మహాదేవా
అని అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఆ అఘోర మాటలను తేలిగ్గా తీసుకుంటూ అక్కడున్న ఒక్కొక్క రౌడీని పట్టుకుని చితక్కొట్టాడు రుద్ర. గజ రౌడీలు కూడా ఏమాత్రం తగ్గకుండా చేతికి ఏ ఆయుధం దొరికితే దాన్ని పట్టుకుని అతనిపై దాడి చేశారు. వాళ్ళందర్నీ చిటికలో చితక్కొట్టి పడేశాడు. ఆ తర్వాత
హర హర మహాదేవా, శంభో శంకర
అని గొంతు చించుకుంటూ తన మెడలో ఉన్న రుద్రాక్షమాలను సరిచేసుకుని గజా మీదకి దూసుకెళ్లాడు. ముసలావిడి మీద చేయి వేస్తావా? ఇప్పుడు వెయ్యరా చూస్తా అని అరుస్తూ గజా చేతిని తిప్పుతూ అతని పాదాన్ని గట్టిగా నలిపేస్తూ అన్నాడు రుద్ర. చేయి విరుగుతున్నట్టు టపటపమని సౌండొస్తుంటే నొప్పితో విలవిల్లాడుతూ కేకలు వేశాడు గజ. రుద్రతో పెట్టుకోవడమంటే పట్టపగలు చావుకు ఎదురెళ్లడమే అని అర్థమయ్యేసరికి అతని మనుషులందరూ ప్రాణాలు అరచేతిలో పట్టుకుని అక్కడి నుండి పారిపోయారు. అన్నా, అన్నా, వదిలేనా, ఇంకెప్పుడు ఇక్కడికి రాను, ఇదంతా వదిలేస్తానా అని ఏడుపు గొంతుతో అరిచాడు గజ. అతని నరాలు చిట్లిపోతున్నాయి. ఆ బాధ తట్టుకోలేక, అవ్వా, నన్ను క్షమించవా, ఇంకెప్పుడు నీ జోలికి రాను, నువ్వైనా చెప్పవా అని వేడుకుంటున్నాడు. రుద్రబాబు, ఆడి పాపాన ఆడే పోతాడు, వదిలే అయ్యా అని ముసలమ్మ చెప్పేసరికి అదే చేత్తో గజాని వెనక్కి తోశాడు రుద్ర. ప్రాణాలు దక్కినట్టు ఫీలవుతూ వెనక్కి తిరిగి చూడకుండా అక్కడి నుండి పారిపోయాడు గజ. రుద్ర ఆ ముసలావిడ వైపు తిరిగి, నీకే కష్టమొచ్చినా నేనున్నానని చెప్పాను కదా పెద్దమ్మా, వీడిలా డబ్బు కోసం టార్చర్ చేస్తుంటే నాకెందుకు చెప్పలేదు అని షర్టు సరిచేసుకుంటూ తన జేబులో ఉన్న డబ్బులు తీసి ఆమె చేతిలో పెట్టబోయాడు. వద్దు బాబో, ఇప్పటికే నువ్వు చాలా సాయం చేశావు అంటూ అతని డబ్బులు తీసుకోవడానికి ముసలమ్మ ఒప్పుకోలేదు. అరే పెద్దమ్మా, ఇది నీకు ఫ్రీగా ఇవ్వట్లేదు, నీ దగ్గరున్న పూలన్నింటినీ కొనేస్తున్నా, వాటన్నిటినీ ప్యాక్ చేసివ్వు <laughs> అని నవ్వుతూ చెప్పాడు రుద్ర. సరే కాని ఏంటి రుద్రాబాబో, ఈ పూలన్నీ నందిని మేడంకేనా? అంటే ఆయమ్మ నీకు దగ్గరయ్యిందా అని అడిగింది ముసలమ్మ. ఆ మాట వినగానే అప్పటి వరకు గంభీరంగా ఉన్న రుద్ర మొహం వాడిపోయింది. అది చూసిన ముసలమ్మ, ఊర్లో వాళ్ళందరి కష్టాలను తీర్చే నీకే ఆ శివయ్య పెద్ద కష్టాన్నిచ్చాడు అని నిట్టూర్చింది. లేదులే పెద్దమ్మా, మా ఇద్దరికీ పెళ్ళై ఇంకా 3 ఏళ్లయింది కదా, ఏదో ఒకరోజు తను నా ప్రేమను తెలుసుకుంటుంది. నువ్వైతే పూలు జాగ్రత్తగా కట్టు అని నవ్వుతూ చెప్పాడు రుద్ర. ఆ దేవుడి దయ వల్ల మీరిద్దరూ కలిసిపోతే బాగుంటుంది. నీలాంటి మంచోడికే ఇన్ని కష్టాలేంటో అని పూలను అతని చేతిలో పెట్టింది ముసలమ్మ. అంత ఈజీగా దొరికితే అది ప్రేమెందుకవుతుంది పెద్దమ్మా. సరే, నీకెలాంటి కష్టం వచ్చినా నన్ను పిలు, సరేనా? ఇదిగో ఈ డబ్బులుంచు అని ఆమె చేతిలో బలవంతంగా డబ్బులు పెట్టాడు రుద్ర. చిన్నప్పట్నుంచి ప్రాణంగా ప్రేమించిన నందినిని అగ్నిసాక్షిగా తాళి కట్టి భార్యని చేసుకున్నాడు. కాని తనకి మాత్రం రుద్ర అంటే ఏమాత్రం ఇష్టం లేదు. డబ్బున్నవాడినే పెళ్లి చేసుకుని లగ్జరీ లైఫ్ లీడ్ చేయాలని కలలు కనే మోడ్రన్ అమ్మాయి నందిని. కాని తాతగారు బలవంతం చేయడంతో రుద్రని 3 ఏళ్ల క్రితం తప్పనిసరి పరిస్థితుల్లో పెళ్లి చేసుకుంది. రుద్రకి ఎలాంటి ఆస్తులు అంతస్తులు లేవని తెలిసి అతన్ని ఇంతవరకు దగ్గరకు కూడా రానివ్వలేదు. రుద్ర మాత్రం ప్రతిరోజూ ఒక రోజా పువ్విస్తూ తన ప్రేమని గెలిచేందుకు ట్రై చేస్తున్నాడు. కాని ఇన్నేళ్లలో నందిని ఒక్కసారి కూడా అతన్ని యాక్సెప్ట్ చేయలేదు. నందిని గురించి ఆలోచిస్తూ, 3 ఏళ్లుగా నీ ప్రేమ కోసం పిచ్చివాడిలా వెయిట్ చేస్తున్నా నందిని, ఇక చాలు. నేనెవరో నా గతం ఏంటో నీకు చెప్పే టైం వచ్చింది. నా గురించి నిజం తెలిసాక ఖచ్చితంగా నన్ను యాక్సెప్ట్ చేస్తావు. ఆ పరమశివుడి ఆశీస్సులుంటే నిన్ను ఇక నుంచి మహారాణిలా చూసుకుంటాను అని మనసులో అనుకుంటూ హైదరాబాద్లోనే అత్యంత లగ్జరీ హోటల్కి బయలుదేరాడు రుద్ర. అక్కడే నందిని తన కాలేజ్ ఫ్రెండ్స్తో రీయూనియన్ పార్టీ సెలబ్రేట్ చేసుకుంటోంది. నందిని వాళ్ల కంపెనీ దివాలా తీసే పరిస్థితుల్లో ఉంది. అందుకే తన రిచ్ ఫ్రెండ్స్ని కలిసి ఫైనాన్షియల్గా హెల్ప్ చేయమని అడిగేందుకే ఈ పార్టీకొచ్చింది. నందినిని చూడగానే తన ఫ్రెండ్ రేష్మా ముందుకొచ్చి, అబ్బా సూపరున్నావే నందిని, పెళ్ళై ఇన్నేళ్లైనా నీలో గ్లామర్ అస్సలు తగ్గనే లేదు. కాని నీ మెడేంటే బొత్తిగా ఒక్క నెక్లెస్ కూడా లేకుండా ఖాళీగా ఉంది అని కావాలనే ఆమెను తక్కువ చేయడానికి నవ్వుతూ అడిగింది. అది పార్టీకొచ్చే హడావిడిలో మర్చిపోయాను అని తడబడుతూ చెప్పింది నందిని. మర్చిపోయావా లేక వేసుకోవడానికి ఒక్క నెక్లెస్ కూడా లేదా? మీ ఆయన నీకు కనీసం స్లిప్పర్స్ కూడా కొనివ్వలేడంట కదా. అంత పనికిమాలిన వాణ్ణి చేసుకుని ఎలా బతుకుతున్నావే బాబూ? మా ఆయన చూడు, ఈ పార్టీ కోసం నేను అడగకుండానే 3 కోట్ల నెక్లెస్ కొనేసిచ్చాడు. ఎలా ఉంది? అదిరిపోయింది కదా అని తన నెక్లెస్ని గర్వంగా చూపిస్తూ చెప్పింది రేష్మా. ఆమె మాట తీరుకు నందిని మొహం కోపంతో ఎర్రబడింది. సరిగ్గా అదే టైంకి రుద్ర ఆ హోటల్కి చేరుకున్నాడు. తన పాత స్కూటర్ని పార్క్ చేసి బట్టలు సరిచేసుకుంటూ హోటల్లోకి నడిచాడు. సరిగ్గా అప్పుడే తన వెనుక ఒక బ్లాక్ ఎస్యూవీ కార్ ఆగి ఉండడం చూసి, ఎవరు వీళ్ళు? చాలా రోజులుగా నన్నే ఎందుకు ఫాలో అవుతున్నారు అని మనసులో అనుకుంటూ అలర్ట్ అయ్యాడు. అంతలో ఆ కార్లో నుండి ఒక వ్యక్తి హడావిడిగా బయటకొచ్చి రుద్ర ముందు మోకాళ్ల మీద కూర్చుని, మేజర్ రుద్ర, మీరు ఇన్ని రోజులకు దొరికారు. 3 సంవత్సరాలుగా మీకోసం ఎంతలా వెతుకుతున్నామో తెలుసా? ఇప్పుడు మాకు మీ అవసరం ఉంది. మీరు తిరిగి వెనక్కి రావాలి అని అన్నాడు ఆ వ్యక్తి. అది వినగానే రుద్ర మొహం గంభీరంగా మారిపోయింది. పాత జ్ఞాపకాలు గుర్తుకొచ్చేసరికి ఇది కరెక్ట్ టైం కాదు, మనం తర్వాత మాట్లాడుకుందాం, నాకొక అర్జెంట్ పనుంది, మీరు వెళ్ళిపోండి అని సీరియస్గా చెప్పి అతన్ని పట్టించుకోకుండా హడావిడిగా హోటల్ లోపలికి వెళ్ళాడు రుద్ర. ఆ వ్యక్తి మాత్రం ఆనందంగా ఫీలవుతూ, we got him, మొత్తానికి మన మేజర్ ఆచూకీ తెలిసిందే అని ఎవరికో ఫోన్ చేశాడు. రుద్ర నేరుగా పార్టీ జరుగుతూ ఉన్న హాల్కి వెళ్ళాడు. అక్కడ అందరూ పార్టీ హడావిడిలో ఉన్నారు. మంద్రంగా మ్యూజిక్ వినిపిస్తూ ఉంటే అందరూ చిన్నగా స్టెప్పులు వేస్తూ డ్రింక్ చేస్తూ పార్టీ ఎంజాయ్ చేస్తున్నారు. రుద్ర అక్కడికి రాగానే ఓ ఇద్దరు అమ్మాయిల చూపు అతని మీద పడింది. అబ్బా, ఎంత హాట్గా ఉన్నాడు కదా, నందిని సూపర్ లక్కీయే బాబు అని వారిలో ఓ అమ్మాయి రుద్రని చూడగానే ఫ్లాట్ అయింది. లక్కీయా బొందా, చూడ్డానికే గ్రీకు వీరుల్లా ఉంటాడు, కానీ అంత సీన్ లేదు. కేవలం హాట్గా ఉంటే సరిపోదు బేబీ, హాట్ హాట్గా బ్యాంక్ బ్యాలెన్స్ కూడా ఉండాలి. ఆ నందిని అసలు ఎలా కాపురం చేస్తుందో ఏంటో అని వెటకారంగా మాట్లాడింది రెండో అమ్మాయి. ఆ మాటలు వింటున్న రుద్ర వాళ్ళని పెద్దగా పట్టించుకోలేదు. తను ఎవరు ఏంటనేది అతనికి బాగా తెలుసు. అందుకే వాళ్ళని వాళ్ళ మాటల్ని లైట్ తీసుకుని నందిని కోసం చుట్టూ వెతికాడు. కిటికీ పక్కన నిలబడి వైన్ గ్లాస్ సిప్ చేస్తూ కనిపించింది నందిని. వెంటనే ఆమె దగ్గరకు వెళ్లి మోకాళ్ల మీద కూర్చుని నందిని అని ప్రేమగా పిలుస్తూ ఆమె చేతిని పట్టుకున్నాడు. రుద్రని చూడగానే నందినికి దిమ్మ తిరిగిపోయింది. What the hell Rudra, నువ్వు ఇక్కడికెందుకొచ్చావు? ముందు చెయ్యొదులు అని కోపంగా అరిచింది. నందిని, నీతో ఇవాళ ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి, పక్కకిరా మాట్లాడుకుందాం, it's urgent అని ప్రేమగా చెప్పాడు రుద్ర. ఇలాంటి మాటలు 3 ఏళ్లుగా వింటూనే ఉన్నానులే, కాని ముందిక్కడి నుంచి వెళ్ళు, అవన్నీ ఇంటికి వెళ్ళాక తీరిగ్గా మాట్లాడుకుందాం, వెళ్ళిపో అని అతనితో సీరియస్గా చెప్పి అక్కడే నిలబడిన తన క్లాస్మేట్ అర్జున్ చెయ్యి పట్టుకుంది నందిని. నాతో డాన్స్ చేస్తావా అర్జున్ అని అతన్ని ప్రేమగా అడిగింది. ఈ ఛాన్స్ కోసమే చూస్తున్నట్టు అర్జున్ ఆమె నడుమీద చెయ్యి వేసి దగ్గరకు లాక్కున్నాడు. ఇదంతా చూస్తున్న రుద్ర కోపంతో పిడికిలి బిగించాడు. నందిని, ఒకసారి నేను చెప్పేది విను, నీకొక నిజం చెప్పాలి అని ఆమె వెనకే వెళ్తూ రిక్వెస్ట్ చేశాడు. రుద్ర తన పార్టీ ప్లాన్ పాడు చేయడానికొచ్చాడనుకుని అతని చేతిలో ఉన్న పూలని లాక్కుని నేలకు విసిరికొట్టింది. వాటిని కాళ్లతో నలిపేస్తూ, ఈడియట్, ఒకసారి చెప్తే అర్థం కాదా, గెటౌట్ అని గొంతు చించుకుంది. రుద్ర ఏదో చెప్పేలోపే, రిలాక్స్ బేబీ, వాణ్ణి వదిలేయ్, నీకు డబ్బులు కావాలన్నావు కదా, ఎంత కావాలి, 1 crore, 2 crores are అని కొంటెగా చూస్తూ అడిగాడు అర్జున్. అతని మాటలు వినగానే నందిని కళ్ళు ఆనందంతో మెరిశాయి. నువ్వు నాకు నిజంగా హెల్ప్ చేస్తావా అర్జున్ అని ఆశగా అడిగింది. Why not, but one condition అని చెబుతూ ఆమెకు దూరంగా జరిగాడు అర్జున్. ఆ తర్వాత అందరికీ వినిపించేలా ఆ మాటలు విని నందిని ఏమాత్రం బాధపడలేదు. ఆమె అతనితో ఏదో చెప్పేలోపే రుద్ర కోపంగా అర్జున్ దగ్గరకు వెళ్ళి, ఎంత ధైర్యం రా నీ యబ్బా అని అరుస్తూ అతని చెంప పగిలిపోయేలా కొట్టాడు. ఆ దెబ్బకి దిమ్మ తిరిగి ఒక్కసారిగా రక్తం కక్కుకున్నాడు అర్జున్. అది చూసి అక్కడున్న వాళ్ళందరూ షాక్ అయ్యారు. రే మెంటల్, ఏం చేస్తున్నావు అని కోపంగా అరుస్తూ, ముందు అర్జున్కి సారీ చెప్పు అని రుద్ర చేయి పట్టుకుని వెనక్కి లాగింది. ఏంటి సారీనా? ఈ అడ్డగాడిదికి నేను సారీ చెప్పడమా? నెవర్! ఇలా వాగినందుకు వాడి నాలుక కట్ చేయాలి. ముందు నువ్వింటికి పద అని నందిని చేయి పట్టుకున్నాడు రుద్ర. అతని చేయి వదిలించుకుని అతని చెంప చెల్లుమనిపించింది నందిని. ఈ డ్రామాని చూస్తున్న అక్కడున్న వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు. అర్జున్ కోసం ఆమె తన భర్త మీదే చేయి చేసుకుంటుందని ఎవరూ ఊహించలేదు. అందరి ముందు ఆమె తనను కొట్టినందుకు కాదు, ఇంత ప్రాణంగా ప్రేమిస్తున్నందుకు మొదటిసారి రుద్రకి తన మీద తనకే అసహ్యం వేసింది. అంతలో ఒక 25 మంది బాడీగార్డ్స్ అక్కడికొచ్చారు. ఇక్కడ రుద్ర ఎవడో అని వారిలో ఒకడు ప్రశ్నించగానే అందరూ రుద్రనే చూస్తూ ఉండిపోయారు. అందరికంటే బలంగా ఉన్న ఒక బాడీగార్డ్ రుద్ర మీద దాడి చేయడానికొచ్చాడు. రుద్ర మీద చెయ్యి వేయబోయిన మరుక్షణమే ఆ బాడీగార్డ్ గట్టిగా అరుస్తూ కడుపు పట్టుకుని నేలమీద పడిపోయాడు. అతని నోట్లో నుండి రక్తం కారడం మొదలైంది. అది చూసిన మిగిలిన బాడీగార్డ్స్ రుద్ర మీద విరుచుకుపడ్డారు. రండ్రా, రైలింజన్లా కుతకుత ఉడుకుతా ఉన్నా, మీకు దమ్ముంటే, మీలో ఎవరికైనా ప్రాణాల మీద ఆశ లేకుంటే రండ్రా, మహాశివుడి మీద ప్రమాణం చేసి చెప్తున్నా, మీ బాడీలను కైమా కొట్టకుంటే నా పేరు రుద్రానే కాదు అని తన షర్టు పైకి మడుచుకుంటూ వాళ్ళందర్నీ కొట్టడానికి సిద్ధమయ్యాడు. అక్కడున్న వాళ్ళంతా చూస్తూ ఉండగానే క్షణాల్లో వాళ్ళందర్నీ చితక్కొట్టేశాడు. నేలమీద గాయాలతో పడి ఉన్న వాళ్ళందరి మధ్యలో నిటారుగా నిలబడి మెడలో ఉన్న రుద్రాక్షమాలని పట్టుకుని హర హర మహాదేవా అని అన్నాడు. ఇదంతా చూసి నందిని కూడా షాకైంది. రుద్రలో ఈ యాంగిల్ ఆమెకి ఇంతవరకు తెలీదు. అంతలో అందరూ పక్కకు జరగండి అంటూ అక్కడికొచ్చిన పోలీసులు అందర్నీ పక్కకు తోసుకుంటూ రుద్ర దగ్గరకు వెళ్లారు. పోలీసుల్ని చూసిన వెంటనే, వీడే సార్, వీళ్ళందర్నీ కొట్టింది వీడే అని సాక్ష్యం చెప్పింది నందిని. ఆ మాట రుద్ర మనసుకు గాయం చేసింది. ఆమెను అపనమ్మకంగా చూస్తూ ఉంటే అతన్ని చూసి మొహం తిప్పుకుంది. ఆ తర్వాత అర్జున్ దగ్గరకు వెళ్లి అతని పెదవులకు అంటిన రక్తాన్ని ప్రేమగా తుడుస్తూ హగ్ చేసుకుంది. వాళ్ళిద్దర్నీ అలానే చూస్తూ పోలీసులతో బయటకు నడిచాడు రుద్ర. ఆ సమయంలో అతనికి తన ప్రపంచం తలకిందులైనట్టనిపించింది. చిన్నప్పట్నుండి తనని ఎంతగానో ప్రేమించాను. తనతో పెళ్ళయ్యాక ఎంత అవమానిస్తున్నా అన్నీ భరించాను. కాని ఇప్పుడు నందిని ఇంత ద్రోహం చేస్తుందని అస్సలు ఊహించలేదు అని మనసులోనే అనుకుంటూ బాధపడుతున్నాడు. ఎంతమందినైనా అవలీలగా ఎదుర్కోగలిగిన రుద్ర చట్టాన్ని గౌరవించి పోలీసులకు లొంగిపోయాడు. అతని స్టేషన్కి తీసుకెళ్లి ఒక సెల్లో వేశారు. అక్కడే ఒక మూల కూర్చుని చిన్నప్పట్నుంచి లవ్ చేసిన అమ్మాయి కోసం తన సెల్ఫ్ రెస్పెక్ట్ని పక్కన పెట్టి ఆరాటపడటం కరెక్టేనా అనే ఆలోచనలో మునిగిపోయాడు రుద్ర.
Rudra first love ఇక్కడితో ముగిసిపోతుందా? 3 సంవత్సరాలుగా ఎన్నో అవమానాలు భరిస్తూ అజ్ఞాతంలో ఎందుకు బతుకుతున్నాడు? ఇంతకీ అతని గతం ఏంటి? అఘోరా చెప్పిన మాటల్లో వాస్తవం ఉందా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.